చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మనకు గర్వకారణం ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి మన ప్రాంతం నుంచి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని బీజేపీ వ్యతిరేక శక్తులతో కలిసి ఆయన్ని క్యాండిడేట్గా పెట్టారు. ఆయన్ని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత, అందులో ఆయన ప్రత్యేక తెలంగాణ కూడా సపోర్ట్ చేసేటువంటి వ్యక్తి ఆయన. ఆ తర్వాత జ్యుడిషియరీలో చాలా గొప్ప పేరు ఉన్నటువంటి అలాంటి వ్యక్తిని క్యాండిడేట్గా పెడితే మరి టీఆర్ఎస్ లాంటి పార్టీ మినిమం శాఖ వేయడం ఏంటి? తెలంగాణ సెంటిమెంట్ గెలిచిన వాడివి, తెలంగాణ బిడ్డగా ఉండి ప్రత్యేక తెలంగాణ సపోర్ట్ చేసినటువంటి దేశం మొత్తం మీద న్యాయ వ్యవస్థ నిపుణుడుగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారిని మీరు సపోర్ట్ చేయకపోవడం చాలా విచారకరం. ఇది తెలంగాణ ద్రోహం తప్ప ఇంకోటి కానే కాదు. అది ఇప్పుడు ఈ సందర్భంగా ఏం చేశారంటే హోమ్ మినిస్టర్ అమిత్ షా వారిని వ్యతిరేకంగా చెప్పడానికి చేత కాకుండా నిరాశ నిస్పృహ నుంచి ఈయన నక్సలైట్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని నక్సలైట్ అని చెప్పడం ద్వారా మేము డిఫెండ్ చేసుకోలేకుండా వాళ్ళ అభ్యర్థి డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ఆయన నక్సలైట్ అని చెప్పిన తర్వాత ఆపరేషన్ కగార్ దానిలో కూడా ఆయన పేరు పెట్టి ఆయన కూడా కాల్ చేస్తారా, నక్సలైట్ చెప్పి చంపేస్తారా? నాకు డౌట్ వస్తుంది. ఇది ప్రణాళిక. ఎందుకంటే అమిత్ షా ఆయన క్రిమినల్ నేరస్తుడు, ఆయన నిర్దోషిగా ఉండడానికి 12 మందిని చంపితే తప్ప ఆయన నిర్దోషి కాలేదు, జస్టిస్ లోయతో సహా. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆపరేషన్ కగార్లో ఈయన సుదర్శన్ రెడ్డి కూడా పెట్టి ఆయన కూడా చంపేస్తారని మీకు అనుమానం వస్తుంది.